చీకటి నుండి వెలుగునకు నడిపించిన రక్షకుడు, మరణము నుండి జీవముకు నన్ను దాటించాడు. మారా వంటి జీవితము మధురముగా మార్చాడు. రోగము నిండిన దేహమును బాగు చేశాడు. పొందిన దెబ్బల ద్వారానే స్వస్థతనిచ్చు దేవుడు, చిందిన రక్తము ద్వారా విడుదలనిచ్చి ఉన్నాడు. అతడే నా ప్రియ యేసుడు, యేసే నా ప్రియ స్నేహితుడు. కౌగిలిలో నన్ను హత్తుకుని కన్నీటిని తుడిచాడు. స్వస్థపరచు దేవుడు సర్వశక్తిమంతుడు, కష్టకాలములో నా నన్ను మరచిపోడు. నమ్మదగిన దేవుడు ఎన్నాడు ఎడబాయడు. మాట.